అందరికీ నమస్కారము. Paadi Pantalu Channel ను వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులకు నా నమస్కారములు. నా పేరు doctor B Kabbireddy, veterinary assistant surgeon, veterinary dispensary, Jaggapuram, Edlapadu మండలము, పల్నాడు డిస్టిక్కు. ఈరోజు మనం ఈ Paadi Pantalu Channel నందు గేదెలలో ఎండాకాలములో నిలకడైన పాల ఉత్పత్తిని కి తీసుకునవలసిన చర్యల గురించి మనం ఈరోజు చర్చించుకుందాము. ముఖ్యంగా ఎండాకాలం అనేది మానవాళికే కాదు, పశువులకు కూడా చాలా గడ్డు కాలము. ఈ ఎండాకాలంలో పశువులు అధిక ఉష్ణోగ్రతకి చాలా ప్రభావితం అయ్యి పాల ఉత్పత్తి గణనీయంగా తగ్గుతుంది. కానీ మనం కొన్ని జాగ్రత్తలు పాటించడం వల్ల మనం పాల ఉత్పత్తిని తగ్గకుండా మనం చర్యలు తీసుకోవచ్చు. వేసవి కాలంలో పాల ఉత్పత్తి సాధారణంగా తగ్గుతుంది. వేడి మరియు అధిక ఉష్ణోగ్రత వల్ల పశువుని ఒత్తిడికి గురి చేసి పాల ఉత్పత్తిని తగ్గిస్తాయి. వేసవిలో పాల ఉత్పత్తి తగ్గడానికి ముఖ్యంగా అధిక ఉష్ణోగ్రత కారణం. ఈ అధిక ఉష్ణోగ్రత వల్ల పశువు యొక్క శరీర ఉష్ణోగ్రత విపరీతంగా పెరిగి పశువు ఒత్తిడికి గురయ్యి మేత సరిగా మేయకపోవడం వల్ల పాల ఉత్పత్తి తగ్గిపోతుంది. ముఖ్యంగా పశువుల ఆహారంలో చాలా మార్పులు చోటు చేసుకుంటాయి. వేసవిలో పశువులకు ఆహారంలో ముఖ్యంగా పచ్చి మేత అందుబాటులో ఉండదు. ఇది పాల ఉత్పత్తిని గణనీయంగా తగ్గిస్తుంది. అదేవిధంగా అధిక ఉష్ణోగ్రత వల్ల వేసవికాలంలో పశువు ఆరోగ్యం మీద చాలా ప్రభావితం అయ్యి అనారోగ్యం బారిన పడుతుంది. ఇది కూడా పాల ఉత్పత్తిని గణనీయంగా తగ్గిస్తుంది. అదేవిధంగా వేసవిలో పాల ఉత్పత్తి తగ్గకుండా మనము చిన్న చిన్న చర్యలను పాటించినట్లయితే పశువుల్లో పాల ఉత్పత్తి తగ్గకుండా మనము మెయింటైన్ చేయొచ్చు. ముఖ్యంగా నీటి సరఫరా, మనం పరిశుభ్రమైన నీరు, చల్లని నీరు పశువులకు అందుబాటులో ఉండే విధంగా చేయాలి. ఇది మనము కనీసం పశువుకి యాభై నుంచి డెబ్బై లీటర్లు చల్లని నీరు అందుబాటులో ఉండేటట్లు చేయాలి. అదేవిధంగా పశువుకు వాడే తొట్టులు, ట్యాంకులను తరచూ శుభ్రం చేస్తూ ఉండాలి. పశువులకు మంచి నీడ కల్పించాలి. ఆ నీడతో పాటు చుట్టుపక్కల మనం చల్లని గాలినిచ్చే మొక్కల్ని, చెట్లని నాటినట్లయితే పశువులు అధిక ఉష్ణోగ్రత నుంచి రక్షించబడతాయి. పశువులకి మంచి ఆహారం అందించాలి. పశువుల ఆరోగ్యాన్ని కాపాడాలి. అవసరమైనప్పుడు పశువుని అవసరమైన మందులు ఇవ్వడం ద్వారా దాని యొక్క ఉత్పత్తిని పెంచవచ్చు. వేసవి కాలంలో పశువుల తాగునీటి అవసరాలు సాధారణంగా రో రోజువారీ వాడే నీటి కన్నా రెట్టింపు అవుతాయి. పరిశుభ్రమైన చల్లని నీరు ఎల్లవేళ అందుబాటులో ఉండేటట్టు చూసుకోవాలి. ఈ దీన్ని అవసరమైతే మనము ఉదయం పూట ఎక్కువ నీళ్లు తాగేటట్లుగా మనము వాటిని ప్లాన్ చేసుకోవాలి. రోజుకు సరిపడా తాగునీటిని ఎప్పుడూ నిల్వ ఉంచుకోవాలి. ఎందుకంటే ఈ వేసవి కాలంలో విద్యుత్ కోతల వల్ల ఒక్కొక్కసారి మనకి నీరు అందుబాటులో లేకపోయి ఉండొచ్చు. అందువల్ల ఎప్పుడూ మనము రోజు సరిపడా నీటిని నిల్వ చేసుకుని ఉంచాలి. వేసవిలో మేత, ఇప్పుడు సహజంగా మనకి వేసవి కాలంలో నీరు లేకపోవడం వల్ల ఎక్కువగా పచ్చి మేత అనేది మనకు అందుబాటులో ఉండదు. ఎక్కువ మనం ఎండు మే ఎండు మేతను మేపి మేయడం వల్ల అవి పాల ఉత్పత్తి గణనీయంగా తగ్గిపోతుంది. అదేవిధంగా వేసవి తాపంతో ఈ ఎండు మేత మేయడం వల్ల జీర్ణ వ్యవస్థ మీద ప్రభావం చూపెట్టి జీర్ణం అవ్వకుండా అవి ఇబ్బంది పడతాయి. దీనివల్ల మనకి అజీర్తి, వాతం లాంటివి చేస్తాయి. ఎక్కువ శాతం పచ్చిగడ్డిని మనం ఉండేటట్లుగా మనం ప్లాన్ చేసుకోవాలి. అది ఎలా అంటే సంవత్సరం పొడుగుతా మనకి అందుబాటులో పచ్చి మేతను పుష్కలంగా ఉండే రకాలను మనము సాగు చేసుకున్నట్లయితే ఎక్కువ కాలం మనకి వేసవి కాలంలో కూడా మనకి పచ్చి మేత అనేది అందుబాటులోకి వస్తుంది. అదేవిధంగా సైలేజ్ అంటే మాగుడు గడ్డి లాంటి దాన్ని కూడా మనము ప్లాన్ చేసుకున్నట్లయితే మనకి ఎప్పుడైతే పచ్చి మేత అందుబాటులో లేదో దాన్ని వాడడం వల్ల పాల ఉత్పత్తిని తగ్గకుండా మనము మెయింటైన్ చేసుకోవచ్చు. పచ్చిగడ్డిని ఉదయం సమయాల్లోనూ ఇచ్చుకోవాలి, రాత్రి సమయాల్లో ఎండుగడ్డిని వాడుకుంటే మనకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా మనము పశువు ఎండాకాలంలో ఎక్కువ మేతను మేయదు, దానివల్ల మనకి పాల గణ పాల ఉత్పత్తి గణనీయంగా తగ్గే ఛాన్స్ ఉంది. అందువల్ల మనం ఏం చేయాలంటే ఎక్కువగా వాటి ప్లేస్లో మనము సమీకృత దాణా ఇవ్వాల్సి వస్తుంది. అంటే అవి అన్ని పోషకాలని మనకి పశువుకి అందిస్తుంది. వాటితో పాటు మినరల్ మిక్చరు, ఎలక్ట్రోలైట్స్, ఉప్పు కలిపిన ద్రావణాలు ఇవ్వడం వల్ల ఈజీగా వాటికి జీర్ణ వ్యవస్థ అయ్యి పశువు ఎక్కువ పాల దిగుబడిని ఇస్తుంది. వేసవిలో పశువు ఎక్కువ దాహంతో నీళ్లను ఎక్కువ తీసుకుంటా ఉంటుంది. రోజువారీ వాడే వా నీళ్ల కన్నా ముప్పై నుంచి నలభై శాతం వాటర్ ఎక్కువ తీసుకుంటుంది. తద్వారా మనకి ఎక్కువ మేత మేయడం తగ్గిస్తుంది. దాని ప్లేస్లో మనము అధిక పోషకాలు కలిగినటువంటి దానాను, విటమిన్స్ను జీర్ణ జీర్ణం అవడానికి ప్రోబయోటిక్స్ని, ప్రీబయోటిక్స్ని దానాలతో కలిపి ఇవ్వాలి. వేసవిలో పచ్చిగొ పచ్చిగడ్డి కొరత సాధారణంగా చూస్తాము. దా ధాన్యపు జాతికి చెందినటువంటి నేపియర్ వంటి బహువార్షికాలను మనం సాగు చేసుకున్నట్లయితే సంవత్సరం పొడుగుతున మనము పశువుకి పచ్చి మేత అందుబాటులో ఉంచవచ్చు. అదేవిధంగా మాగుడు గడ్డి, అదేవిధంగా సుబాబులు వాటిలో కూడా మనం మేపొచ్చు. విటమిన్ ఏ, మినరల్ మిక్చర్ని కనీసం ముప్పై నుంచి నలభై గ్రాములు దానాతో పాటు ఇస్తే పాల దిగుబడి తగ్గకుండా మనం మెయింటైన్ చేయొచ్చు. వేసవి కాలంలో ముఖ్యంగా కొన్ని బ్యాక్టీరియం పయోజిన్స్ అనే బ్యాక్టీరియా వల్ల మనకు పొదుగు వాపు వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల పాలు ఉత్పత్తి తగ్గిపోతుంది. అదేవిధంగా పశువు జ్వరాన బారి పడి పొదుగు వాపు వచ్చి చనిపోయే ఛాన్స్ కూడా ఉంది. అదేవిధంగా దానివల్ల మనము అట్లా ఉండకుండా ఉండాలి అంటే మనం శుభ్రంగా పశువులు పాకలు శుభ్రంగా ఉంచుకోవాలి.
ఆరోగ్య పరిరక్షణ మనకు ముఖ్యంగా ఎండాకాలంలో వేడి వలన పశువు నీకు ఒత్తిడికి గురయ్యి రోగనిరోధక శక్తి తగ్గడం వల్ల ఇతర రోగాలు అనేవి వ్యాపించే అవకాశం ఉంది. అందుకని మనం ముందుగానే ఆ రోగాల బారిన పడకుండా పశువుకి గాలికుంటు, జబ్బవాపు, గొంతువాపు టీకాలని మనం వేసుకోనవలెను. అదేవిధంగా మురుగు నీరు అందుబాటులో లేని పక్షంలో అవి మురుగునీరుని తాగే అవకాశం ఉన్నటువంటి ఉంటుంది. అందువల్ల జీర్ణ రో జీర్ణకోశ రోగం వచ్చే అవకాశం ఉంటుంది, పారుడు రోగాలు వస్తాయి. అందువల్ల మనం పశువుకి ఎండాకాలంలో కంటిన్యూగా నీరుని అందుబాటులో ఉండేటట్టుగా మనము ప్లాన్ చేసుకోవాలి. అదేవిధంగా ఎండాకాలంలో అంతరపరాన్న జీవులు అంటే నట్టల నివారణ క్రమం తప్పకుండా నట్టల నివారణ మందును తాగించాలి. అదేవిధంగా బాహ్య పరాన్న జీవులు అంటే పేలు, పిడుదలు లాంటి వాటికి మనం బ్యూటాక్స్ లాంటి మందుల్ని శరీరంపై క్రమబద్ధ క్రమబద్ధంగా పిచికారీ చేయాలి. పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి. వడదెబ్బ ముఖ్యంగా ఎండాకాలంలో అధిక ఉష్ణోగ్రత వల్ల వడదెబ్బ తగిలే ఛాన్స్ ఉంటుంది పశువులకి. ఎందుకంటే అది ఒత్తిడికి గురయ్యి మన శరీర ఉష్ణోగ్రత పెరగడం వల్ల వాటికి శ్వాస తీసుకోవడం కష్టమయ్యి ఆపస్మారక స్థితిలోకి వెళ్ళి మరణిస్తాయి. దీనికి మనం వడదెబ్బ వల్ల ప్రాణాలను కూడా కోల్పోయే ప్రమాదం ఉంది. ముఖ్యంగా పశువులు నల్లగా ఉండటం వల్ల వాతావరణంలో వేడిని ఎక్కువగా శరీరంలోకి ప్రవేశించి తాపాన్ని పెంచుతుంది. దానివల్ల నీకు స్ట్రెస్కి గురయ్యి నీకు వడదెబ్బ తగిలే ఛాన్స్ ఉంటుంది. పశువు ఉష్ణోగ్రత సహజంగా ఇరవై ఏడు డిగ్రీల వద్ద పశువు చాలా మంచి స్థితిలో ఉంటుంది. అది అలా కాకుండా బయట శరీర ఉష్ణోగ్రతలు పెరిగినప్పుడు శరీర ఉష్ణోగ్రత పెరిగి వడదెబ్బకు గురవుతుంది. దీనివలన శరీర ఉష్ణోగ్రత పెరిగి నోటి నుంచి చొంగగారుతుంది, జీర్ణ వ్యవస్థ తగ్గిపోతుంది, జీర్ణక్రియ తగ్గిపోతుంది, దాహం అధికంగా అయ్యి అధికంగా అవుతుంది. ఇప్పుడు ఇటువంటి సమయాల్లో మనము ఎలక్ట్రోలైట్సు, విటమిన్సు, తేలిగ్గా జీర్ణమయ్యే జావ లాంటి వాటిని మనం పశువుకు అందుబాటులో ఉంచుకోవాలి. అవసరమైతే సెలైన్స్ కూడా వాడాలి. వడదెబ్బకు గురైన పశువులకి మనం వెంటనే శరీర ఉష్ణోగ్రతని మనం నార్మల్ స్థితికి తీసుకొచ్చే విధంగా ప్లాన్ చేసుకోవాలి. అంటే పశువుని చల్ల నీటితో కడగడము, తలపైన ఐసు ముక్కలను పెట్టడము, సెలైన్స్ పెట్టడము, దగ్గరలో ఉన్న పశు వైద్యం సంప్రదించడము, సంప్రదించి glucose salines, sodium chloride, normal saline లాంటివి మనము పశువుకి నరం నరం ద్వారా ఇవ్వవలేను. వేసవిలో ముఖ్యంగా షెడ్యూల్ని మనము యా కొన్ని యాజమాన్య పద్ధతులు పాటించడం వల్ల పశువు మీద మనము అధిక ఉష్ణోగ్రత ప్రభావాన్ని తగ్గించవచ్చు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు మనం పశువుల షెడ్లు దా గాలి వెలుతురు ధారాళంగా వచ్చే విధంగా ప్లాన్ చేసుకోవాలి. అదేవిధంగా పశువుల షెడ్ని కనీసం పన్నెండు నుంచి పద్నాలుగు అడుగులు ఎత్తులో ఉండేటట్టు చూసుకోవాలి. సూర్యరశ్మి నేరుగా డైరెక్ట్గా పడకుండా మనం ప్లాన్ చేసుకోవాలి. చుట్టుపక్కల మన అవసరమైతే పట్టలు లాంటివి కట్టుకోవాలి. వాటి నుంచి మనం నిరంతరము మనం వేడి చల్లటి నీటిని మనం స్ప్రింకిల్ చేస్తూ లోపల మనం ఉష్ణోగ్రతని రక్షించుతూ ఉండొచ్చు. పాకల పైకప్పు పాకల పైకప్పు మీద తాటాకుతో కానీ వరిగడ్డితో కానీ కప్పితే మనకి లోపల షెడ్లో ఉన్నటువంటి పశువుల యొక్క ఉష్ణోగ్రతని మనం క్ర క్రమబద్ధీకరించవచ్చు. అదేవిధంగా ఎప్పుడు పశువును ఎండాకాలంలో కనీసం రెండు నుంచి మూడు సార్లు చల్లటి నీటితోటి కడగాలి. అదేవిధంగా మనకి అవసరమైతే ఫ్యాన్లు, స్ప్రింక్లర్స్, స్ప్రేయర్స్ లాంటివి తుంపర్లు వెదజల్లేవి వాటిని మనం షెడ్లో అలవర్చుకున్నట్టయితే పశువు యొక్క శరీర ఉష్ణోగ్రత పెరగకుండా ఈ అధిక ఉష్ణోగ్రత నుంచి మనం పశువును కాపాడుకోవచ్చు. వేసవికాలంలో పశువులకి మనం చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం వల్ల పాల దిగుబడిని తగ్గించకుండా మనం మెయింటైన్ చేసుకోవచ్చు. ముఖ్యంగా మనం ఎల్లవేళలా అందుబాటులో చల్లటి నీరు ఉండేటట్టు చూసుకోవాలి. ప పశువుల్ని బయటికి మేపుకు వదిలేటట్లయితే ఉదయం పూట పది గంటల లోపే మనం తీసుకొచ్చి మళ్ళీ షెడ్లో కట్టేసుకోవాలి. అదేవిధంగా సాయంత్రం ఐదు గంటలు దాటిన తర్వాతే మళ్ళీ మేత కొదలాలి. లేని పక్షంలో మనకు వడదెబ్బ తగిలే ప్రమాదం ఉంది. పశువు వడదెబ్బ తగిలితే ఒక్కొక్కసారి చనిపోయే ప్రమాదం కూడా ఉంది. అదేవిధంగా షెడ్లు నీటుగా గాలి వెలుతురు ధారాళంగా ఉండేటట్టు చూసుకోవాలి. షెడ్ల మీద మనకి వేడి రాకుండా తాటాకులు, వరిగడ్డి లాంటివి వేసుకొని స్ప్రింక్లర్స్ను కూడా ఉండేటట్టుగా ప్లాన్ చేసుకుంటే ఈ వేడి గాలి, వడదెబ్బల నుంచి, అధిక ఉష్ణోగ్రత నుంచి మనం పశువుని కాపాడుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి మరొక్కసారి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ ఇంతటితో ముగిస్తున్నాను.